The beautiful, the
లో మన తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభమైన ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ గత ప్రభుత్వం వల్ల నిర్లక్ష్యం వల్ల ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అసలు జరపలేదు. ఈ విషయాన్ని నేను మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్తే ఆయన ఈసారి 2025లో ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా గ్రాండ్గా చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే మన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరి ఆదేశాల మేరకు మన కలెక్టర్ గారు సూచనల మేరకు మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంత విజయవంతంగా చేసుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసి వీక్షించడానికి ఇంతమంది జనాలు వచ్చారు. మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తిరుమలలో స్టార్ట్ అయిన ఈ మన పోలీస్ సిబ్బంది తర్వాత మనకు ఫెస్టివల్స్ నుంచి మాకు నాయుడుపేటలో జరిగిన ఏటి పండుగ నుంచి ఇప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ వరకు ఇంతమందిని కంట్రోల్ చేస్తూ నిస్వార్థంగా పనిచేస్తున్న పోలీస్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎక్కువగా మాట్లాడము. ఈ ఈవెంట్ని ఇంత విజయవంతంగా చేసిన, కృషి చేసిన, పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా నా సూళ్లూరుపేట నియోజకవర్గ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కడో సైబీరియా నుంచి వేల కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడ మన సూళ్లూరుపేట నేలపట్టుకి పులికాట్ లేక్కి చేరుకున్న పక్షులు పండగని మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్గా జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణం మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం. గత మన ముందు తరాల వాళ్ళందరూ చేశారు. ఇక నుంచి కూడా మనందరం కూడా పక్షుల్ని, వాతావరణాన్ని పరిరక్షించుకోవడానికి మన తర్వాత తరాల వాళ్ళు కూడా పరిరక్షించుకునే దిశగా మనందరం కూడా తెలియజేయాలి. అది మనందరి బాధ్యత. అలాగే ఇంతమంది కష్టపడి అందరూ చేతులేస్తేనే ఇంత పెద్ద ఫెస్టివల్ని ఇంతమంది జనాలు ఇంత విజయవంతమైంది. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
గౌరవ ముఖ్యమంత్రి గారు పోయిన నెల ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించమని మా అందరికీ ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే గడిచిన 3 రోజులు 18, 19, 20 తారీఖుల్లో మీ అందరి కోసం మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పొలిటికల్ కమిటీతో కలిసి ఈ ప్రోగ్రాం మీ అందరి కోసం తీసుకొచ్చాము. మిమ్మల్ని ఏమీ ఇంకా బోర్ కొట్టించను. దయచేసి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దీని తర్వాత కూడా ఎన్నో కల్చరల్ కార్యక్రమాలు ఉన్నాయి. మీరందరూ కామ్గా ఇక్కడ కూర్చొని వాటన్నిటిని కూడా ఎంజాయ్ చేసి తిరిగి ఈ కార్యక్రమాన్ని ఇంత కష్టపడి చేసినందుకు ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి, మొత్తం జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా మీడియా మిత్రులకు, అదేవిధంగా చాలామంది ఈవెంట్ ఆర్గనైజ్ ఇక్కడ సత్య అయితేనేమి, అదేవిధంగా హర్ష వాళ్ళు, అడ్వెంచర్ స్పోర్ట్స్ వాళ్ళు, మరీ ముఖ్యంగా మాకు జిల్లాకి ఎప్పుడూ అండదండంగా ఉండే శ్రీ సిటీ మేనేజ్మెంట్, అదేవిధంగా షార్ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
District incharge minister Shri Anagani Satyaprasad గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హ్యాపీగా ఉన్నారా? ఉన్నారా? 5 సంవత్సరాల తర్వాత మళ్ళా ఇంత అద్భుతమైన కార్యక్రమం, అవునా కాదా?